అందరికీ నమస్కారం. నీ జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడుతున్నావు. కానీ నీ కష్టం గురించి ఎవరికి తెలియదు. ఈరోజు కష్టపడుతున్నావు అని చెప్పి నువ్వు కుమిలిపోకూడదు. బాధలు ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. ఎవరి కష్టం వాళ్ళే అనుభవిస్తుర్రు. ఎవరి కష్టం వాళ్ళకే తెలుసు. అందుకని ఆవేదన చెందద్దు. తప్పకుండా ఏదో ఒక రోజు మనం మన కష్టానికి ఫలితంగా మనం ఏదో ఒక ఏదో ఒక సంతోష ఏదో ఒక దాన్ని సాధించాలనే పట్టుదల మనకి ఏదో ఒకనాడు సంతోషంగా ఉండగలుగుతాం. సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు కష్టపడ్డామని చెప్పని బాధపడి కుమిలిపోకూడదు. Mee venu yadav. ఏదో ఒకరోజు తప్పనిసరిగా మన కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది.